ఈరోజు ఉదయము 10 గంటలకు నారావారిపల్లి శ్రీ గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని నేను కలవడం జరిగినది. నాకు 2021లో అప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్లో నేను యాక్టివ్గా మా పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేస్తుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు అది జీర్ణించుకోలేక నాపై కక్ష కట్టి నా యొక్క తోటను నిప్పంటించి నా భార్య పేరు ఉండే స్టోర్ను కూడా లాగేసుకున్నారు. నేను విషయంలోనే అప్పుడు నేను పార్టీ అధ్యక్షులుగా ఉన్న వారికి చంద్రబాబు నాయుడుకి తెలియజేశాను. అప్పుడు నాకు పార్టీ పరంగా 2 లక్షల రూపాయల ఆర్థిక సాయం చేశారు. మరలా మన గవర్నమెంట్ వచ్చిన వెనుకనే నేరస్తులకు కఠినమైన శిక్షలు వేయించి మన ప్రభుత్వం ద్వారా నీకు జరిగిన నష్టాన్ని మొత్తం ఇప్పిస్తానని చెప్పాడు. అలాగే నేను 40 సంవత్సరాల నుంచి పార్టీకి ఎడలేని సేవ చేశాను. నా సేవను గుర్తించి నాకు ఏదైనా నామినేట్ పోస్టు ఇవ్వాలని చెప్పాను. దాన్ని కూడా సానుకూలంగా స్పందించారు. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ఆదోని నియోజకవర్గంలో సుమారుగా 80% నాయకులైతేనేమి కార్యకర్తలేమి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇక్కడ సరైన నాయకత్వం లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. దాన్ని కూడా నేను ఆయన దృష్టికి తీసుకెళ్ళాను. ఆయన దాన్ని కూడా స్పందించి నాకు అన్నీ తెలుసు, నేను తొందరలోనే మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాను అని చెప్పినారు నాకు.
అది నాకే.
నేను గౌరవనీయ శ్రీలు నారా చంద్రబాబు నాయుడు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారిని కలిసి ఆదోని విషయం చర్చించినాను. ఇక్కడ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలుగుదేశం పార్టీ నాయకులకైతేనేమి కార్యకర్తలైతేనేమి 80% మంది బాధపడుతున్నారు. కార్యకర్తలు, నాయకులు వాళ్ళకి సరైన న్యాయం జరగడం లేదు. కావున తమరు తొందరగా విషయాన్ని కలగజేసుకుని కలిసి అందరికీ న్యాయం చేయాల్సిందిగా నేను కోరడం జరిగినది. ఆయన ఈ విషయాలు నాకు తెలుసు, నేను తొందరలోనే అన్నీ పరిష్కరిస్తాను, మీకు ఎటువంటి సమస్య లేకుండా తీరుస్తాను, కార్యకర్తలకు ఏ ఇబ్బంది వచ్చినా కూడా నేను వెంటనే దాన్ని పరిష్కరిస్తానని నాకు చెప్పడం జరిగినది.